Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక మొన్న పైపుల ఫ్యాక్టరీ గురించి డూప్లికేట్ పైపులని కోర్టులో ఇక సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ మీద యాభై లక్షలు జరిమానా వేస్తారు కదా. ఇప్పుడు మళ్ళీ ఆ కేసు వాయిదా కోసం ఆనంది, జ్యోతి, ఆదిత్య అయితే ఇక లాయర్ని కలుస్తారు. జడ్జిని లాయర్ని కలిసి మళ్ళీ ఇక మేము ఎలాగైనా మా కేసును గెలిపించుకుంటాం, మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఇక మళ్ళీ నేను వాదించి నేను ఇక సాక్ష్యాలు సంపాదించి కోర్టులో పెడతాను అని చెప్పి ఆనంది అయితే ఒక ఛాన్స్ అడుగుతుంది. ఇక ఇలా కోర్టులో ఉన్న ఆ జడ్జినైతే తనైతే సరే సునంద గ్రూప్ ఇండస్ట్రీ మీద అందరికి కూడా చాలా నమ్మకం ఉంది, సడన్గా ఇలా డూప్లికేట్ పైపులు అనేసరికి ఇక అందరు కూడా నమ్మలేకపోతున్నారు, మీకు ఛాన్స్ ఇస్తున్నాను, ఇప్పుడైనా సరైన సాక్ష్యాలు తెచ్చి నిరూపించండి అని చెప్పి ఇక జడ్జి అయితే ఒక ఛాన్స్ ఇస్తాడు. మళ్ళీ కేసు ఇక వాయిదా రేపు ఉంటుంది, రేపు వచ్చి మళ్ళీ మీరు కేసులో ఇక ఇలా వాదించండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఇక ఆనంది అయితే చాలా సంతోషంగా వెంటనే ఇక ఇంటికి వచ్చి, అత్తయ్య ఇక నేను మొన్న సాక్ష్యాలు సంపాదించాను, కానీ వాటిని సరైన విధంగా ఇలా నేను నా దగ్గర దాచుకోలేక ఆ సాక్ష్యాలను పోగొట్టుకున్నాను, కానీ ఈరోజు నాకు సరైన సాక్ష్యం దొరికింది. మళ్ళీ ఇక నేను జడ్జి గారిని పర్మిషన్ అడిగాను, నాకు ఇక రేపు కోర్టులో వాదించేది వాదించడానికి జడ్జి గారు కూడా పర్మిషన్ ఇచ్చారు అత్తయ్య. తిరిగి మళ్ళీ మన కంపెనీ పరువు గౌరవం ఇక మన కంపెనీ మీద పడ్డ ఇక యాభై లక్షలు జరిమానా కూడా రద్దు చేసే రోజు రేపే ఉంది అత్తయ్య అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఆ మాటలు విన్న జీవనైతే ఏంటి ఆనంది ఇప్పుడు ఇక కేసులో వాదించడం ఏంటి, నేను కూడా లా చదివాను, ఇక ఇప్పుడు నేను సునంద గ్రూప్ ఇండస్ట్రీకి లీగల్ అడ్వైజర్ని, ఇప్పుడు ఆనంది లీగల్ అడ్వైజర్ కాదు కాబట్టి కేసు వాదించేది నేను, ఇక నేను కేసు వాదించి ఈ కేసు గెలుస్తానత్తయ్య, ఇక మన కంపెనీ పరువు కాపాడడంతో పాటు ఇక ఇలా యాభై లక్షల జరిమానా కూడా లేకుండా చేసి వేరే కంపెనీ మీద ఇక ఇలా వాళ్లకు నష్టం కలిగేలా చేస్తాను అని చెప్పి జీవన అయితే చాలా పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది లీగల్ అడ్వైజర్ అని చెప్పి. దాంతో ఇక ఆనందికైతే అర్థమవుతుంది ఖచ్చితంగా సాక్ష్యాలను మాయం చేసింది జీవనే, ఇక ఇప్పుడు రేపు తనిక ఇలా సాక్ష్యాలు నిరూపించాలంటే నేను తీసుకొచ్చిన సాక్ష్యాలే కదా తను చూపించి ఇక కేసు గెలిచేది, ఇక అప్పుడు బయటపడుతుంది. ఇక ఇలా బయటపడడం కోసమే నేను ఇక మళ్ళీ ఇక జడ్జి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడిగాను, ఇక నువ్వు ఎలా బయటపడతావో నీ అంతట నువ్వు చూడు జీవన అని చెప్పి ఆనంది అయితే ఇక జీవన నోటి నుండే ఇక ఇలా నిజం బయట పెట్టడం కోసం ఆనంది అయితే ఇలా ప్లాన్ చేస్తుంది. అదంతా తెలియక జీవన అయితే తను లీగల్ అడ్వైజర్ అని చెప్పి ఆనంది సంపాదించిన దొంగతనంగా జీవన తన దగ్గరికి చేర్చుకుంటుంది కదా.
సాక్ష్యాలు
ఇక అవే సాక్ష్యాలతో ఇప్పుడు ఇప్పుడు కోర్టులో గెలవాలనుకుంటుంది జీవనైతే. ఇక ఇలా ఆనంది అయితే ప్లాన్ వేసి ఈ రోజైతే ఆఖరి నిమిషంలో జీవన పరువు తీస్తుంది కోర్టులో. సునంద కూడా జీవన ఎలాంటిదో అర్థమయ్యేలా చెప్తుంది. ఇక ఈరోజు ఇక తెల్లవారితే కోర్టులో వాదించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉంటారు. ఆనంది, ఆదిత్య అందరూ కూడా కోర్టుకు వెళ్తారు. అప్పుడే ఇక జీవన అయితే చూడండి, ఇక నేను మా కంపెనీ తరపు నుండి కొన్ని మా కంపెనీ ఇక ఇలా ఒరిజినల్ పైపులే తయారు చేస్తాయని కొన్ని సాక్ష్యాలు సేకరించి తీసుకొచ్చాను జడ్జి గారు అని చెప్పి ఇక జీవన అయితే ఇక అవన్నీ కూడా జడ్జి ముందు పెడుతుంది. సెల్లో ఉన్న వీడియో, ఇక ఇలా ఆ మేనేజర్ సైన్ చేస్తాడు కదా, ఇక ఆ సైన్లు ఇవన్నీ ఇవన్నీ పేపర్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి జడ్జి గారు అని చెప్పి కోర్టులో వాదించడం అయిపోయాక సరైన సాక్ష్యాలైతే జీవన జడ్జికి ఇస్తుంది. కానీ ఇక జడ్జి అయితే సేమ్ ఆనందిలాగానే ఆ వీడియో ఓపెన్ చేస్తే ఓపెన్ కావు. ఇక ఆ కాగితాల్లో ఎలాంటి సైన్ ఉండవు, ఖాళీ కాగితాలు మాత్రమే ఉంటాయి. ఇక అప్పుడే ఏంటి ఇక నీకు ఆనందికి కోర్టు అంటే ఇలా హేళన చేస్తున్నారు, ఇక నువ్వు ఆనంది చూపించినట్టే సాక్ష్యాలు చూపించడానికి ప్రయత్నించావు, కానీ అందులో ఏమీ లేదు జీవన, ఎందుకు పదే పదే ఇలా మా కోర్టులో మా పరువు తీస్తారు, కోర్టుకున్న ఇక ఎలాంటి గౌరవం లేకుండా చేస్తున్నారు కోర్టుని అని చెప్పి జడ్జి అయితే జీవనను చాలా తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఇక ఆనంది దగ్గర నుండి ఇక నేను సాక్ష్యాలు దొంగతనంగా తీసుకొచ్చాను కదా, అవి నా దగ్గరే భద్రంగా పెట్టుకున్నాను కదా, ఇక ఇప్పుడు ఏమయ్యాయి అవి అని చెప్పి జీవన అయితే షాక్ అవుతుంది. అప్పుడే ఇక సెల్ చూసి జీవన షాక్లో ఉండగా ఆనంది అయితే ఏంటి జీవన, నాలాగే నీకు కూడా అలాగే జరిగిందా, సాక్ష్యాలను సంపాదిస్తే అవి మాయమైపోయాయా ఎలా అని చెప్పి ఆనంది కూడా జీవనను చాలా హేళన చేసి మాట్లాడుతూ ఉంటుంది. లేదు ఆనంది, నువ్వు సంపాదించిన సాక్ష్యాలను నేను కోర్టులోకి తీసుకొచ్చాను, ఆ రోజు నీ నుండి దొంగచాటుగా నేను ఆ సాక్ష్యాలను నా దగ్గరికి చేర్చుకున్నాను అని ఇక కంగారులో జీవన అయితే అనేస్తుంది. అది విని ఇక కోర్టులో ఉన్న వాళ్ళందరూ కూడా జీవన వైపు షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి ఇలా అనేసానంటే నేను ఇప్పుడు ఇక నేను ఆ రోజు ఇక సాక్ష్యాలను మాయం చేసింది నేనే అని నా నోటి నుండే చెప్పుకున్నాను అని చెప్పి ఇక ఇలా షాక్ అవుతుంది జీవన అయితే. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి జీవన, ఇక ఆనంది సంపాదించిన సాక్ష్యాలను నువ్వే మాయం చేసావా అని ఇక ఇలా అంటూ ఉండగా అవునత్తయ్య, అవే సాక్ష్యాలు ఇప్పుడు చూపించి మన కంపెనీ గౌరవం మర్యాద అన్నీ ఉండేలా చేయాలని, ఇక మన కంపెనీ మీద పడ్డ జరిమానా లేకుండా చేయాలని నేను ఇక అవి చూసుకొని ఇక్కడికి తీసుకొచ్చాను. కానీ ఉన్నట్టుండి ఆనంది సంపాదించిన సాక్ష్యాలు మాయమైపోయాయి. ఎలా? ఇక నేనంటే దొంగచాటుగా వెళ్ళి అవి మాయం చేశాను, కానీ నా దగ్గర ఉన్నవి ఎక్కడికి వెళ్ళిపోయినాయి నాకు అర్థం కావట్లేదు అని చెప్పి జీవన అంటూ ఉండగా ఇక సునంద అయితే చాలా కోపంగా జీవన చెంప పగలగొడుతుంది. నువ్వు ఎంతో చేస్తావని చెప్పి ఇక నీకు లీగల్ అడ్వైజర్ పోస్ట్ ఇచ్చాను, కానీ నువ్వు ఇక ఆనందిని ఇలా మోసం చేసి సాక్ష్యాలను దొంగచాటుగా తీసుకొచ్చి ఆనంది పరువు, కంపెనీ పరువు, ఇక కుటుంబం పరువు తీసిందే కాకుండా మళ్ళీ ఇక ఇలా మాట్లాడతావా? ఇక నీకు ఎంత ధైర్యం జీవన, ఇక నువ్వు ఎంతో మంచిదానివి అనుకున్నాను, కానీ ఆనందిని బ్యాట్ చేయడం కోసం ఎంతటికైనా దిగజారుతావని నేను అనుకోలేదు అని చెప్పి సునంద అయితే అందరి ముందు జీవన చెంప పగలగొడుతుంది. దాంతో ఇక ఆనంది అయితే ఆ సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయత్తయ్య, ఇక అవి జీవన తెలిసిందని నాకు తెలవడం కోసమే ఇదంతా చేశాను. జీవన నా దగ్గర ఉన్న సాక్ష్యాలు ఇక నా సెల్లో నుండి తన సెల్లోకి పంపించుకుంది, కావాలంటే చూడండి జడ్జి గారు. ఇక ముందుగా ఇక రికార్డ్ చేసింది వీడియో నా సెల్లో నుండే తన సెల్లోకి వెళ్ళింది. ఇక సాక్ష్యం సంపాదించింది తను కాదు నేను. నేను సంపాదించిన సాక్ష్యాలతో తనిక కోర్టులో వాదించి తన పేరు గౌరవం పెంపొందించుకోవాలనుకుంది, అంతేకాని ఇవన్నీ దక్కాల్సింది నాకు అని చెప్పి ఆనంది అయితే ఇలా అందరికీ షాక్ ఇస్తుంది జీవన గురించి చెప్పి. ఇక జీవనాలకైతే షాక్లో ఉంటారు, ఏంటి ఇలా జరిగింది, ఆనంది చాలా తెలివిగా ఇక చివరి నిమిషంలో నన్ను అందరి ముందు ఇరికించేసింది, కోర్టులో నా పరువు తీసింది, ఇక ఇంట్లో కూడా నాకు పరువు లేకుండా చేసింది. ఇంకేముంది, మా అత్తయ్యకున్న కోపంతో ఇక నన్ను ఏం చేస్తుందో ఏమో, లీగల్ అడ్వైజర్ పోస్టు తీసేస్తుంది ఖచ్చితంగా, మళ్ళీ ఇక లీగల్ అడ్వైజర్గా ఆనందినే పెడుతుంది. ఇంకేముంది, ఇక ఎన్నాళ్ళు ఈ పదవి నాకు ఇలా కొన్నాళ్ళు మాత్రమే దక్కిందని చాలా కోపంగా ఇక అక్కడ నుండైతే వెళ్ళిపోతుంది జీవన అయితే. అప్పుడే ఇక సునంద అయితే ఆనంది దగ్గరికి వచ్చి, అమ్మ ఆనంది నన్ను క్షమించు, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, సాక్ష్యాలు సంపాదించావని తెలుసుకున్నాను, కానీ అవి ఎలా పోగొట్టావు అనే కోపంతోనే నిన్ను ఎన్నో మాటలు అన్నాను, అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఇక నువ్వు సంపాదించిన సాక్ష్యాలను తిరిగి మళ్ళీ ఇక అమల్లోకి తీసుకొచ్చావు, మళ్ళీ ఇక కోర్టు వాయిదా వేసుకొని జీవన నుండి ఇలా రప్పించావమ్మా నిజాలన్నీ, లాయర్ ఆనంది అంటే ఏంటో నిరూపించావమ్మా అని చెప్పి సునంద అయితే ఆనందిని చాలా మెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఇక శశికాంత్ వాళ్ళు కూడా ఆనందిని పొగుడుతూ ఉంటారు. ఎప్పటికైనా ఆనంది కేసు గెలుస్తుందని మాకు బాగా తెలుసు, ఇక నిజం ఎలా చెప్పించాలో జీవన జీవన చేత అలా చెప్పించావమ్మా, జీవనకి ఇప్పటికీ బుద్ధొచ్చింది, మళ్ళీ ఇలాంటి పనులు చెయ్యకుండా చేశావు అని చెప్పి అందరు కూడా చాలా అభినందిస్తూ ఉంటారు ఆనందినైతే. ఇక ఈ విధంగా మళ్ళీ సునంద గ్రూప్ ఇండస్ట్రీకి ఉన్న పరువు, మర్యాద, గౌరవం మొత్తం కూడా మళ్ళీ ఆనంది ద్వారానే ఇలా దక్కబోతున్నాయి సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి. ఇక సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని కాపాడింది కేవలం ఆనంది మాత్రమే. ఇక ఇప్పుడు లీగల్ అడ్వైజర్గా జీవన ఉంటే ఈ కంపెనీ ఇక ఎలా ఉంటుందని స్టాఫ్ మొత్తం మాట్లాడుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ మాటలే నిజమవుతాయి. ఈ జీవన ఎన్నాళ్ళు ఉంటుందో చూద్దామని జీవన ఇక ఇలా వచ్చిన రోజే అందరూ కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆనంది కూడా జీవనకు కొద్ది కాలం మాత్రమే పదవి ఉంటుంది, ఎందుకంటే జీవనకు అంత ఓపిక ఏది ఉండదు కదా, తను చెయ్యలేదని ఆనందికి ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు. కానీ సునంద కోపం వల్ల ఇక ఇలా లీగల్ అడ్వైజర్గా జీవనను నిర్ణయిస్తుంది. కానీ సునంద నిర్ణయం తప్పని ఆనంది నిరూపించేస్తుంది ఈ రోజైతే కోర్టులో కేసు గెలిచి. ఇక సునంద అయితే మళ్ళీ సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి లీగల్ అడ్వైజర్గా ఎప్పటికీ ఆనందినే, ఈ కంపెనీని కుటుంబాన్ని కాపాడేది నా కోడలు, నా పెద్ద కోడలు ఆనంది మాత్రమే అని చెప్పి సునంద అయితే చాలా మెచ్చుకుంటూ ఇక జీవన చెంప పగలగొట్టి తిరిగి మళ్ళీ లీగల్ అడ్వైజర్గా ఆనందినే ఉంచబోతుంది. ఇక ఇలా సునంద అయితే దాంతో ఇక జీవన అలేఖ్యకైతే ఏంటి ఇక ఇలా జరిగిందేంటి, ఇక మనం ఎప్పటికైనా ఇక ఈ పోస్ట్ నుండి వెళ్ళిపోము, ఆనంది అంటే అత్తయ్యకు ఎప్పటికీ కోపం ఉండేలా చేద్దామని ఎన్నో కలలు కన్నాము, ఆదిత్యను ఇలా సొంతం చేసుకోవడం కోసం ఇక ఎన్నో ప్రయత్నాలు చేశాము, కానీ చివరికి ఆనంది చేతిలో మన ఇద్దరం ఓడిపోయాం జీవన అని చెప్పి వీళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు ఇద్దరు కూడా. ఇక అప్పుడే చైతన్య అయితే జీవన దగ్గరికి వచ్చి, ఏంటి జీవన కొన్నాళ్ళకే ఇక నువ్వు లీగల్ అడ్వైజర్ నుండి మళ్ళీ ఇక ఇలా మళ్ళీ వేరే పోస్టుకు వచ్చేసావా, ఇక అది దక్కాల్సింది మా వదినకు మాత్రమే, ఇక మా వదిన ఎలాంటిదో ఈ స్టాఫ్ మొత్తానికి తెలుసు, వచ్చిన రోజే అందరూ కూడా మాట్లాడుకుంటుంటే నేను విన్నాను, ఈ జీవన మేడం గారు ఎన్నో రోజులు ఉండరు, సునంద కోపంతో ఇలా నిర్ణయించింది అంతేకాని ఎప్పటికైనా మన బాస్ ఆనంది మేడమే అని చెప్పి అందరూ కూడా ఇలా మాట్లాడుకుంటున్నారు. కానీ నువ్వు అది పట్టించుకోకుండా ఇక నీ పొగరును నువ్వు చూపించావు, చివరికి మళ్ళీ కేసు వాదిస్తాను గెలుస్తాను, ఇక ఆనంది చేయలేని పని నేను చేస్తానని ఇంట్లో అందరితో ఛాలెంజ్ చేసి చాలా సవాల్ విసిరావు కదా, ఏమైంది? ఇక నువ్వు సంపాదించిన సాక్ష్యాలు ఇక అవి వదిన సంపాదించినవని వదిన ఎలా నిరూపించుకుందో చూసావా? ఇక తెలివంటే ఇక అలా ఉండాలి, నీలాగా దొంగచాటుగా ఇక ఇలా సాక్ష్యాలను సేకరించి ఎవ్వరు లేని సమయంలో అర్ధరాత్రి వెళ్ళి ఇలా తీసుకొని వచ్చి దొంగలాగా చెయ్యకూడదు, ఇక వదిన ఏది చేసినా అందరి ముందు అందరికీ తెలిసేలా చేస్తుంది అని చెప్పి చైతన్య అయితే ఈరోజు ఆనందిని పొగుడుతూ జీవనను ఇలా తిడుతూ ఉంటాడు. దాంతో ఇక జీవన అయితే నన్ను తిట్టడం తప్ప నీకు మరొక పని ఉండదు, ఎప్పుడు ఇక ఆనందిని మెచ్చుకోవడం నన్ను తిట్టడం అని చెప్పి ఇలా కోపంగా అక్క నుండి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి ఇక ఆనంది ఇలా ఇక మళ్ళీ లీగల్ అడ్వైజర్గా సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఇలా ఉండబోతుందా, జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పబోతుందా కోర్టులో కేసు విషయంలో ఆనంది అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఆనంది సునంద కళ్ళు తెరిపించబోతుంది జీవన గురించి నిజం బయటపెట్టి. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.